అటవీ రెవెన్యూ శాఖల మధ్య సమన్వయ లోపం అక్రమార్కులకు కాసుల పంట కురిపిస్తోంది. కృష్ణాజిల్లాలోని మడ అడవులు విస్తరించి ఉన్న నేలల్లో చెట్లను నరికేసి చెరువులు తవ్వేస్తున్నారు. అవి రెవెన్యూ పరిధిలో ఉన్నాయని అటవీ శాఖ అధికారులు, మడ అడవుల సంరక్షణ అటవీ శాఖదని రెవెన్యూ అధికారులు ఒకరిపై మరొకరు నెపం మోపుకుంటున్నారు. దీంతో తీర ప్రాంతానికి రక్షణ గోడలాంటి మడ అడవులు క్రమంగా కనుమరుగవుతున్నాయనే విమర్శలొస్తున్నాయి. గత ప్రభుత్వంలో మచిలీపట్నంలో వైసీపీ జడ్పీటీసీగా వ్యవహరించిన ఓ వ్యక్తి భారీ ఎత్తున పెదకర అగ్రహారం, క్యాంబిల్పేట, గిలకలదిండి డొంక రోడ్డు పరిధిలో మడ అడవుల్ని నరికేసి రొయ్యల చెరువులుగా మార్చేశారు. అదే ప్రాంతానికి చెందిన మరో వైసీపీ నేత అధికార అండతో విచ్చలవిడిగా ఆక్రమించి ఎకరం 3 లక్షల చొప్పున అమ్మేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ భూముల అమ్మేయడం మాజీ మంత్రి జోగి హయాంలో భారీ ఎత్తున సాగిందని, ఇదే తంతు పలువురు నేతల అండతో నేటికి సాగుతోందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఏళ్లుగా ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురవుతున్నా అధికారులు అటువైపు కన్నెత్తి చూడట్లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.